అమెరికా చైనా మధ్య టారిఫ్ల కారణంగా ట్రేడ్ వార్ కొనసాగుతుంది. మరి అరుదైనటువంటి ఖనిజాలపైన చైనా ఆధిపత్యం విషయంలో అమెరికా ఆందోళన చెందుతుంది. మరి చైనా ఏమైనా ముందుకు వెళ్ళిపోతుందా అని. ఈ నేపథ్యంలో చైనాకు వ్యతిరేకంగా భారత్ మద్దతు ఇవ్వాలి అంటూ America treasury secretary Scott Bessent కీలక వ్యాఖ్యలు చేశారు. ఇదే సమయంలో చైనాను టార్గెట్ చేసి ప్రపంచ పంపిణీ వ్యవస్థగా చైనా గురిపెట్టిందని ఆరోపణ గుప్పించారు. అయితే అమెరికా ట్రెజరీ ఆయన ఫ్యాక్స్తో తెలియజేశారు. ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అమెరికా ప్రపంచ శాంతి, ఆర్థిక స్థిరత్వం కోసం కృషి చేస్తుంది. ఇదే సమయంలో చైనా ప్రపంచ వార్ కోసం పనిచేస్తుందని ఆరోపించారు. అరుదైనటువంటి ఖనిజాల ఉత్పత్తి సరఫరా పైన చైనా పెంచుకుంటున్నటువంటి ఆధిపత్యాన్ని అడ్డుకోవడంతో భారత్, యూరోపియన్ దేశాలు అమెరికాతో కలిసి రావాలి అనేటటువంటి విధంగా వాళ్ళ దృక్పథం. అయితే ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఆధునిక సాంకేతిక పరికరాలు, ఎలక్ట్రిక్ వాహనాలు, రక్షణ సామాగ్రి తయారీలో ఈ ఖనిజాలు కీలకంగా మారనున్నాయి. మరి చైనా ఈ వనరులలో దాదాపు డెబ్బై శాతం వరకు సరఫరాను నియంత్రి నియంత్రించుకుంటుంది. మరి అమెరికా దీనిని వ్యూహాత్మకంగా ముప్పుగా చూస్తుంది. ఇక అక్టోబర్ తొమ్మిది నుంచి అరుదైనటువంటి ఖనిజాల ఎగుమతులకు అనుమతి తప్పనిసరి చేస్తూ చైనా నిర్ణయం తీసుకున్నటువంటి విషయము. అయితే ఇంకా ఆయన మాటల్లో స్పష్టంగా చైనాకు వ్యతిరేక ధోరణి కనిపిస్తుంది. అమెరికా చైనా మధ్య వాణిజ్య వివాదాలు, సాంకేతికపరమైన పోటీ, దక్షిణ చైనా సముద్రం వివాదం వంటి అంశాలు ఇప్పటికే ఉద్రిక్తతలను పెంచాయి. ఇప్పుడు అరుదైనటువంటి ఖనిజాల విషయంలో కూడా ఆ వివాదానికి కేంద్ర బిందువుగా మారాయి. అమెరికా వనరుల సరఫరాను చైనా నుండి స్వతంత్రంగా మార్చుకునేటటువంటి ప్రయత్నంలో ఉంది. అయితే భారత్ ఈ రంగంలో విస్తారమైనటువంటి వనరులు కలిగి ఉండటంతో అమెరికా వ్యూహాత్మకంగా భారత్ వైపు మొగ్గు చూపుతుంది. అయితే కానీ తాజాగా పరిస్థితులు చూస్తే అమెరికా ఇటీవల భారత్ పైన ఉత్పత్తులపైన టారిఫ్లు విధించడం, వాణిజ్యపరమైనటువంటి అడ్డంకులు సృష్టించడం, టారిఫ్లతో భారత ఆర్థిక ప్రయోజనాలను దెబ్బతీస్తున్నాయి దెబ్బతీసే తీయటం, చైనాపై పోరులో మద్దతు మరల కోరడం అన్నది ఇది విడ్డూరంగా ఉంది, ఇది విరుద్ధ ధోరణి అని నిపుణులు అభివర్ణిస్తున్నారు. అయినప్పటికీ కూడా ఖనిజాల రంగంలో భారత భాగస్వామ్యం అమెరికాకు వ్యూహాత్మకంగా అవసరమని విశ్లేషకులు అంటున్నారు. నమస్తే.